పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా రోజు మా వారైతే హాస్పిటల్కి వెళ్తూ ఉన్నారు కదా, ఇంకా ఈరోజు నేను కూడా వెళ్దాము అనేసి అనుకుంటున్నాము. ఈ రోజులతోటి టెస్టులు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. రిపోర్ట్స్ అయితే మా చేతికి అయితే వచ్చినాయి అనమాట. ఇంకా ఒకసారి డాక్టర్కి చూపించేసి ఏమంటారు ఏంటిది అనేసి కనుక్కుందాం అనేసి ఈరోజు హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉన్నాము. అందుకోసం అనేసి అయితే నేను రెడీ అవుతున్నాను. పిల్లలిద్దరికి లంచ్ బాక్స్ అయితే పెట్టేసి వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను మా వారు కలిసి ఈరోజు హాస్పిటల్కి అయితే బయలుదేరుతున్నాము. చలికాలం అయితే స్టార్ట్ అయింది కదండి. ఇంకా లిప్స్ అయితే ఎలా ఉండమంటే అలా ఉన్నాయి అన్నమాట. ఇంకా ఈ హిమాలయ లిప్ బామ్ వాడుతున్న కొద్దీ కొద్దిగా లిప్స్ అయితే కొద్దిగా సాఫ్ట్ అయినాయి. మొన్నటి వరకు చాలా డ్రై అయిపోయి బాగా ఇబ్బంది పడిపోయాము. ఉన్నట్టుండి చలిగాలి అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఇంక ఇప్పుడే ఇలా ఉంది అనేసి అంటే ఇంకా డిసెంబర్ జాన్లో ఎలా ఉంటుందో ఏంటిదో అనేసి అనిపించేసింది నాకు. త్వర త్వరగా రెడీ అయితే అవ్వాలి. ఇప్పుడు టైం వచ్చేసి 10 అయితే అయింది. 10:30 కల్లా డాక్టర్ వస్తారు అనేసి అన్నారు. ఆ లోపు మేమైతే హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళాలి. కొద్దిగా లేట్ అయితే అయిందనమాట. అంటే మార్నింగ్ పనులు అయితే ఉంటాయి కదా, ఆ పనులన్నీ చేసుకొని రెడీ అయ్యేటప్పటికైతే లేట్ అయిపోయింది. అమ్మ ఉంది కాబట్టి వంట అయితే మార్నింగే అమ్మ వంట అయితే చేసేస్తూ ఉంది పిల్లలకి. నేను క్యారేజ్ మాత్రమే ప్యాక్ చేస్తున్నాను. తర్వాత ఇంకా ఇల్లు వాకిలు ఊడవటం, డిష్ వాషర్లో గిన్నెలు వేయటం, అలానే వాషింగ్ మిషన్లో బట్టలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ వేసేటప్పటికి టైం అయితే అయిందనమాట. ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంక ఇక్కడైతే రెడీ అవుతూ ఉన్నాను. జుట్టు అయితే విపరీతంగా రాలిపోతుందండి. అసలుకి తలలో దువ్వెన పెట్టాలి అనేసి అంటేనే ఎందుకు తలదూకోవటం అనేసి అనిపిస్తుంది అనమాట. జుట్టు అయితే అంత విపరీతంగా రాలిపోతూ ఉంటుంది. ఏం చేయాలో ఏంటో తెలియదు. ఎన్ని హెయిర్ ఆయిల్ మార్చినా కానీ ఇంకా లాభం లేకుండా అయిపోతుందనమాట. ఈసారైనా కానీ ఇంకా ఇంట్లో ఆయిల్ అయితే ప్రిపేర్ చేయాలి అనేసి అనిపించింది. దగ్గర దగ్గర ఆయిల్ ప్రిపేర్ చేయక నేను 6 to 8 months అయితే అయ్యింది. జుట్టు అయితే విపరీతంగా ఊడిపోతూ ఉంది. ఇదివరకు అయితే జుట్టు బాగా బాగుండేది నాదైనా కానీ సమిదైనా కానీ. కాకపోతే ఇంకా ఇప్పుడైతే జుట్టు రాలిపోతూ ఉంది. ఇక్కడ దువ్వాలి అనేసి అంటేనే బాగా భయమవుతుందనమాట. అంత విపరీతంగా రాలిపోతూ ఉంది. ఇంతగా ఊడిపోతుంది కదా అనేసి నేను మేలో ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ హెయిర్ కట్ అయితే చేయించుకొచ్చేసాను. అయినా అప్పటి నుంచి కూడా జుట్టు ఊడుతూనే ఉందన్నమాట. ఇంకా సన్నగా అయిపోతూ ఉంది. చూసారా దువ్వెనికి ఎన్ని ఎంటికలు అయితే వచ్చేసినాయో. ఈ జుట్టు ఎప్పుడు రాలటం ఆగుతుందో ఏమో నాకైతే అర్థం కాలేదు. ఇంకా అయితే రెడీ అయిపోయి హాస్పిటల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోవాలి. మళ్ళీ అక్కడ టైం ఎంత అవుతుందో ఏంటిదో తెలియదు కదా.
నాకు తెలిసినంత వరకు అయితే పబ్లిక్ ఎక్కువే ఉంటారు అనేసి అనిపిస్తుంది. చూడాలి మరి, మనం ఎంత త్వరగా వెళ్తే అంత బాగుండేది. మామూలుగా మేము అనుకున్న ప్రకారం అయితే 9, 9:30 లోపు వెళ్ళిపోదాము అనేసి అనుకున్నాం. కానీ ఇంకా ఇంట్లో పనుల వల్ల అయితే కొద్దిగా లేట్ అయిపోయింది. దానివల్ల అయితే ఇంకా మేము లేటుగా అయితే స్టార్ట్ అవుతున్నాము ఇక్కడ. ఇంకా మనకు కావాల్సినవి అన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకుంటే మంచిది కదా అనేసి నేనైతే హాస్పిటల్కి సంబంధించినవన్నీ పెట్టుకోవటానికి ఈ బ్యాగ్ అయితే తీసుకొని వీటిల్లో మా వారి ఫైల్ కానీ, హాస్పిటల్ స్లిప్స్ కానీ, అలానే టెస్ట్ రిపోర్ట్లకి సంబంధించినవి కానీ ఏవైనా కానీ ఈ బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. మనం అన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాము అనేసి అంటే టక్కుమని అడిగినప్పుడు చూపించడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా. ఒక్కొక్కటి ఒక్కో దగ్గర పెట్టాము అనేసి అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది అనేసి ఒకే దగ్గర అయితే పెట్టేసుకుని అన్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి బయలుదేరాము మేము హాస్పిటల్కి వెళ్ళటానికి. రోడ్లు అయితే చాలా ఖాళీగా ఉన్నాయన్నమాట. ఈ టైంకి ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంది అనేసి అనుకున్నాను, కానీ ట్రాఫిక్ అయితే ఎక్కువ లేదు, త్వరగానే వెళ్ళిపోయాము. జస్ట్ ఒక 10 to 15 మినిట్స్లోనే హాస్పిటల్కి అయితే వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వెంటనే మేము మామూలుగా వార్డు దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. అంటే ఎండోస్కోప్ చేసే దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ అయితే చెక్ చేసేసి మమ్మల్ని అనెస్థీషియా డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళమనేసి చెప్పారు. ఇంకా అక్కడికైతే లోపలికైతే వెళ్ళాము. లోపలికి వెళ్ళంగానే పబ్లిక్ అయితే ఎంతమంది ఉన్నారు అనండి, చాలా ఉన్నారన్నమాట. దగ్గర దగ్గర ఒక 100 to 50 అంటే 100 పైనే ఉంటారు అనేసి అనిపించింది అనమాట నాకు. అంత పబ్లిక్ అయితే ఉన్నారు. ఇంకా అక్కడైతే కూర్చుండిపోయాను, నేను బయట కూర్చున్నాను. మా వారిని అయితే లోపల ఎగ్జామిన్ చేస్తూ ఉన్నారనమాట. అక్కడ అంటే మన డీటెయిల్స్ అన్నీ అడిగి కనుక్కుంటూ ఉంటారు కదా, అక్కడైతే ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఒక్కొక్కరు ఒక 15 to 20 minutes తర్వాత అయితే వస్తున్నారన్నమాట లోపల నుంచి బయటికి. ఇంకా అనెస్థీషియా డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు ఏ డాక్టర్ అయితే ఉంటారో ఆ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళి కనిపించమనేసి చెప్పారు. ఇంకా అక్కడికి కూడా వెళ్ళి మాట్లాడామన్నమాట. అంతా ఓకే, అంతా పర్ఫెక్ట్గానే ఉంది, కాల్ చేస్తాము. కొన్ని అంటే చిన్నపిల్లలవి సర్జరీలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి అనేసి అన్నారు. అందుకోసం అనేసి ఇంకా కాల్ చేస్తాము అనేసి అన్నారు. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోవచ్చు అనేసి అనగానే ఇంకా మేము బయలుదేరి అయితే వచ్చేసాము. ఇంకా దారిలో ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా చెప్పాను కదండి, పిల్లలు అయితే ఫ్రూట్స్ అస్సలు తినట్లేదు అనేసి, ఇంకా ఉంటే ఏమన్నా తింటారేమో అన్న ఉద్దేశంతో ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు లంచ్ అయితే చేసేయాలి. టైం వచ్చి ఇప్పుడు 3:30 అయితే అవుతుంది. మేము 10కి 10:30కి ఆ మధ్యలో వెళ్ళాము, ఇప్పుడు వచ్చాము.
ఒక హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది హాస్పిటల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసి ఇంకా లంచ్ అయితే చేసేసి అక్కడ డాక్టర్స్ ఏం చెప్పారు ఏంటిది అనేసి మీకు కూడా చెప్తాము అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈ రోజుతోటి అన్ని టెస్ట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇదిగోండి ఎక్స్రే తీశారు. ఇది ఎక్స్రే వచ్చేసి మేము బయట అయితే తీపించుకున్నాం అనమాట. అలానే 2D echo చేశారు, సిటీ స్కాన్ చేశారు, blood test, liver test, haemoglobin test. అంటే మనకి సర్జరీ ముందు ఏమేమి టెస్టులు అయితే చేస్తారో అన్ని టెస్టులు అయితే ఈరోజు చేశారు. ఈ రోజుతో టెస్టులు అయితే కంప్లీట్ అయిపోయినాయి అనేసి అన్నారు. ఇంకా అనెస్థీషియా డాక్టర్ దగ్గరకు కూడా వెళ్ళేసి వచ్చాము. మార్నింగ్ చెప్పాను కదా డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను అనేసి, అనెస్థీషియా డాక్టర్ దగ్గరకు కూడా వెళ్ళేసి వచ్చేసాము. ఇంకా టైం అయితే పడుతుంది అనేసి అన్నారు. అంటే చాలామంది ఉంటారు కదండి గవర్నమెంట్ హాస్పిటల్ అంటే, ఇంకా టైం అయితే పడుతుంది, కాల్ చేస్తాము అనేసి అన్నారు. అప్పటి వరకు అయితే ఇంకా మెడిసిన్స్ ఇచ్చారనమాట. ఈ మెడిసిన్స్ అయితే ఇచ్చారు, కొన్ని మెడిసిన్స్. అలానే స్ప్రే అయితే ఇచ్చారు. ఈ స్ప్రే డైలీ 2 టైమ్స్ అయితే యూస్ చేయమన్నారు. ఇంకా ట్యాబ్లెట్స్ చాలా ఉన్నాయి. ట్యాబ్లెట్స్ అయితే కాల్ చేసేంత వరకు అయితే ఇంకా ఈ ట్యాబ్లెట్స్ అయితే కంటిన్యూ చేయమనేసి చెప్పారు. మేబీ నాకు తెలిసినంత వరకు అయితే ఒక 1 వీక్లోనో 2 వీక్స్లోనే సర్జరీ ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. అదే మన ప్రైవేట్ హాస్పిటల్ అయితే వెంటనే ఈరోజు వెళ్ళాము అంటే ఒక 2 డేస్లోనో లేకపోతే 1 డేలో మనకైతే ఆ టెస్టులు కంప్లీట్ అయిపోతాయి. నెక్స్ట్ డే వచ్చేసి మనకి సర్జరీ అయితే చేసేవాళ్ళు. కాకపోతే ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఎలా ఉంటుందో చెప్పండి. ఇంకా మాకు ఫస్ట్ టైము మేము ఎప్పుడు వెళ్ళాము, ఆగస్టులో వెళ్ళాము. ఆగస్టులో వెళ్తే నవంబర్కి డేట్ ఇచ్చారనమాట. నవంబర్లో రమ్మనేసి అన్నారు. నవంబర్కి వెళ్ళాము. నవంబర్ 6కి వెళ్ళాము. నవంబర్ 6కి వెళ్ళిన దగ్గర నుంచి అప్పటి నుంచి ఇంకా టెస్టులు నడుస్తూనే ఉన్నాయి. కాల్ చేస్తాము అనేసి అన్నారు. కాల్ చేసినప్పుడు ఆ రోజు వెళ్ళి అక్కడ అడ్మిట్ అయితే తర్వాత మళ్ళీ మనకి సర్జరీ అయితే చెప్తాము అనేసి అన్నారనమాట. అప్పటి వరకు అయితే ఇంకా ఇలాగ మెడిసిన్ అయితే వాడాలి, త్వరగా అయిపోతే బాగుండు అనేసి అనుకుంటున్నాను. ఇది ఒక ఇన్ఫర్మేషన్ లాగా ఉంటుంది, ప్రైవేట్ హాస్పిటల్కి గవర్నమెంట్ హాస్పిటల్కి డిఫరెన్స్ అన్న దానికోసం అనేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను నేను. అంతకు మించి అయితే ఏం లేదు. కాకపోతే ట్రీట్మెంట్ అంతా బాగానే ఉంది, బాగా చూస్తున్నారు అక్కడ. కాకపోతే అందరూ వస్తూ ఉంటారు కదా, ఇంకా మనకన్నా ముందున్న వాళ్ళని ముందు ట్రీట్మెంట్ అయితే ఇవ్వాలి కదండి. వాళ్ళకైతే ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉందన్నమాట. తర్వాత లైన్ బై లైన్.
ముందున్న వాళ్ళకి చేసేస్తూ తర్వాత మన ఎవరి టర్న్ వచ్చినప్పుడు వాళ్ళకి చేస్తూ అయితే ఉన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి ప్రైవేట్ హాస్పిటల్కి డిఫరెన్స్ అయితే ఇది అనేసి అనిపించింది అనమాట. ఫస్ట్ టైం అయితే నేను గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. ఇంకా నాకు తెలిసినంత వరకు అయితే నెక్స్ట్ వీక్లోనే ఉంటుంది అనేసి అనుకుంటున్నాను.